జనగామ జిల్లా పెద్దతాండాకు చెందిన గుగులోతు లక్ష్మి మహిళా సంఘం సభ్యురాలు తెలంగాణ గ్రామీణ బ్యాంకులో రుణం తీసుకుంది. 61,000 బ్యాంకుకు బకాయి ఉంది. Bank manager Srinivas, IKP APM Venkatareddy, CC Somanarayana, విఓఏలు రుణం వసూలు కోసం గుగులోతు లక్ష్మి ఇంటి ముందు వంట వార్పు చేపడతామని పొయ్యి పెట్టించారు.
ఖచ్చితంగా మర్యాద ఉంటది. ఎవరు కట్టకపోతే ఆ ఊరి మీద సెర్ప్ డిపార్ట్మెంట్, బ్యాంకు వాళ్ళు, కలెక్టరేట్ నుంచి కలెక్టర్ కూడా అదే చెప్తున్నారు, లోన్లు కట్టిపియమని చెప్పి. ఈ రోజు ఇక్కడ సమావేశం మనం జరిగినాము. 30 మందితోటి SERP department, field officer, DO, NPA manager అందరు ఇక్కడికి వచ్చినందుకు వీళ్ళు 28 తారీఖు లోపల 51,000 కట్టాలి, ఇప్పుడు 10,000 కట్టాలి. ఇది ఒకవేళ కట్టకపోతే మళ్ళా సెర్ప్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చుండి వసూలు చేయడం అవుతుంది. ఇందువలన ఎన్పిఎల్ లేకుండా ఉంటేనే మనం బ్యాంకులో ఏదైనా లోన్లు ఇస్తాము, ఆ ఊరు కూడా బాగుపడుతుంది. ఇప్పుడు రాజన్న వాళ్ళ ఇంటికి పోతాం నెక్స్ట్, వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే పద్ధతి. మనం వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి పోయే పరిస్థితే లేదు. అందరూ.